నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు.
నమస్తే.
రాజేష్ గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద జరిగినటువంటి ఆ రాళ్ల దాడి, రాయి దాడి ఏదైతే ఉందో ఆ అంశాన్ని పూర్తిగా మొత్తానికి బోండా ఉమాకి చుట్టేలాగా, బోండా ఉమా మెడకు తగిలించేలాగా ఒక ప్రయత్నం అయితే జరుగుతున్నట్టుగైతే క్లియర్గా అర్థమైపోతుంది. ఆయన అనుచరులు అందుట్లో ఉన్నారు, ఫలానా రాయేసినటువంటి వ్యక్తి ఇతనే, ఇతను ఆయన అనుచరుడికి స్నేహితుడు అని చెప్పేసి రకరకాలుగా ఒక ప్రచారం, ప్రాపగాండ అయితే నిన్నటి నుంచి సోషల్ మీడియాలో జరుగుతూనే ఉంది. సరే, అందుట్లో వాస్తవం ఎంత ఉంది ఏంటనేటువంటి అంశం పక్కన పెట్టినట్లయితే సక్సెస్ఫుల్గా దీన్ని తెలుగుదేశం పార్టీకి పులిమే ప్రయత్నం, అందుట్లో ఉన్న నేతలకు పులిమే ప్రయత్నం జరుగుతున్నట్టుగా అర్థమవుతున్న తరుణంలో అసలు ఇది ఏ తీరాలకు వెళ్ళే ఛాన్స్ ఉందంటారు?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో 2024 ఎన్నికలను ఎదుర్కోబోతున్న సందర్భంగా ఆయన 2019లో ప్రతిపక్ష నాయకుడిగా ఏ విధానాలను ఎంచుకున్నారో అదే విధానాన్ని ఈరోజు ముఖ్యమంత్రిగా కూడా దాన్ని అవలంబించాలని చెప్పిన ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ రోజు ఆయన ప్రతిపక్ష నాయకుడు. ఆనాటి ప్రభుత్వం మీద ప్రతిపక్ష నాయకుడు హోదాలో విమర్శలు చేసిన, ప్రతిపక్ష నాయకుడు హోదాలో ఆరోపణ చేసిన, ప్రతిపక్ష నాయకుడు హోదాలో నేను బాధితుడిని అని చెప్పని చిత్రీకరించిన, లేదు ఆనాడు ప్రజలకు వాగ్దానాలు చేసినా కూడా ప్రజలు వాటిని విశ్వసించారు. కానీ వాళ్ళ పాత్రలు మారినాయి. ఈరోజు ఆయన నిర్ణయాధికారము, వనరులు, వ్యవస్థలు చేతిలో ఉన్న పాలకుడు. ఈరోజు కూడా ఆయనే ఆరోపణ చేస్తాడు, ఆయనే బాధితుడిని అని చెప్పని చిత్రీకరించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇవి చూస్తుంటే ప్రజలకు విస్మయం కలుగుతుంది. అంటే ఇవాళ ఆయన మీద రాయిదాడి జరిగింది. గతంలో కోడికత్తి సంఘటన జరిగిన రోజున ఆనాటి పాలకుడుగా ఉన్న చంద్రబాబు నాయుడు గారి బాధ్యత,
అవును
నాకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఆయనది. అంటే పాలకులది ప్రతిపక్షాలకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత అని చెప్పని ఆ రోజు ఎలుగెత్తి చాటారు ఆయన.
అవును, పైగా సంబంధం లేకపోయినా కానీ.
తర్వాత వాళ్ళ చిన్నాన్నగారి హత్య జరిగితే దానికి చంద్రబాబు నాయుడు గారే బాధ్యుడు అని చెప్పని చిత్రీకరించారు. దాన్ని ఒక ఎన్నికల ప్రచారాస్త్రంగా మలుచుకున్నారు, సానుభూతి రప్పించుకున్నారు, ఓట్ల రూపంలో సక్సెస్ఫుల్గా కన్వర్ట్ చేసుకోగలిగారు. ఈరోజు ఆయన పాలకుడు, ఆయనకి రాష్ట్రంలో ఉన్న మిగిలిన రాజకీయ పక్షాలకి 5 కోట్ల మంది ప్రజలకు కూడా రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఆయనది.
అవును
ఈరోజు కూడా ఆయన నాకెవరో హాని తలపెడుతున్నారు, మీకెవరో హాని తలపెడుతుంటే దాన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత మీ చుట్టూ ఉన్న వ్యవస్థలది, మీకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత మీ చుట్టూ ఉన్న మీ రక్షణ బలగాలది.
అవును అవును
మీకు సరైన రక్షణ కల్పించుకోవటంలో మీరు విఫలం చెందుతున్నారా? మీకు రక్షణ కల్పించటంలో మీ చుట్టూ ఉన్న అధికార వ్యవస్థ ఫెయిల్ అవుతుందా? అధికార వ్యవస్థ
మొన్న దాడి జరిగిన రోజు కూడా కనీ విని ఎరుగని రీతిలో భద్రత కల్పించాలని చెప్తున్నారు కదా.
మీకు రక్షణ కల్పించడంలో అధికార వ్యవస్థ ఫెయిల్ అవుతుంది అని అంటే అది పాలకుడిగా మీ వైఫల్యం. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ఈ మధ్యకాలంలో ఆయన ప్రసంగాల్లో, ఆయన ఆరోపణల్లో జరుగుతున్న సంఘటనలో ఉన్న కాంట్రడిక్షన్స్ వాటిని మొట్టమొదటిగా మనం ప్రస్తావించి తీరాలి. ఈ మేమంతా సిద్ధం సభలు రాయలసీమ ప్రాంతంలో జరిగినాయి, నెల్లూరు జిల్లాలో జరిగినాయి. ఆ సభలు జరిగిన సందర్భంగా పల్నాడు ప్రాంతంలో జరిగినాయి. ఆయన ప్రసంగించిన స్టేజ్కి అటాచ్డ్గా ర్యాంపులు నిర్మాణం చేశారు. ఆ ర్యాంపుల ద్వారా అభివాదం చేస్తా ప్రజల మధ్యకు వచ్చి వెళ్తున్నారు. ఆయన వెళ్ళాలి అనే సంకల్పంతో ర్యాంపుల నిర్మాణం చేశారు.
అవును.
కొన్ని సభల్లో ఆయనే స్వయంగా మైక్ తీసుకొని సాయంత్రం 6 గంటలు అయిపోయింది, చీకటి పడింది కాబట్టి నన్ను ర్యాంప్ వాక్ చేయడానికి నా భద్రతను పర్యవేక్షించే అధికారులు అనుమతించటం లేదు, నా రక్షణ దృష్ట్యా ఇప్పుడు ర్యాంప్ వాక్ చేయటం శ్రేయస్కరం కాదు అని చెప్పని వారు అడ్డుకుంటున్నారు కాబట్టి నేను ర్యాంప్ వాక్ చేయలేకున్నా నన్ను మన్నించండి అని చెప్పని ఆయనే స్వయంగా ప్రజలకు అప్పీల్ చేశారు. వాస్తవంగా మనం ఏప్రిల్ నెలలో ఉన్నాం. సాయంత్రం 6 గంటలకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చీకటి అవటం అని అంటే మరి జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళకి చీకటి అవుతుందా? ఆ రక్షణ బాధ్యతలు చూస్తున్న అధికారుల కళ్ళకి చీకటి అవుతుందా? ప్రజలకైతే చీకటి అవ్వట్లా. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు సాయంత్రం 6 గంటలకే ప్రజలతో మమేకం అవటాన్ని అవాయిడ్ చేస్తూ చెప్పిన సంఘటన అంశంగానే దాన్ని పరిగణించాలి మనం. అంటే ఆయన ఒక కుంటి సాకు ఎత్తుక్కున్నట్టుగా. మరి విజయవాడ పర్యటన సందర్భంగా ఏ టైంలో ఆయన పర్యటించారు?
6 తర్వాతే.
6 చీకటి పడిపోయింది, పైగా ఓపెన్ టాప్ బస్ మీద.
అవును,
మరి ర్యాంప్ వాక్కి అనుమతించని అధికారులు రాత్రిపూట అదే భద్రతా అధికారులు కదా, ఆయన రక్షణ బాధ్యతలు చూసే అదే అధికారులు కదా, మరి అదే అధికారులు ఆయన పైగా ఈ మధ్యకాలంలోనే ఎస్పీజీ అని చెప్పని ఒక ప్రత్యేక రక్షణ దళాన్ని ఏర్పాటు చేసుకున్నారు ఆయన రక్షణ కోసం అని చెప్పని.
ఎస్ఎస్జి. అది ఎస్ఎస్జి అంటే మనకి ఎస్పీజీ ప్రధానమంత్రికి ఉంటుంది, ఎస్ఎస్జి అనేది ఆయన స్పెషల్గా ఏర్పాటు చేసుకున్నటువంటి గ్రూపు అని చెప్పేసి ఒక 400 మందితో ఏదో
మేబీ ఎస్ఎస్జి 400 మందితోటి ఒక సమూహాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆయనకి, ఆయన కుటుంబ సభ్యులకి, విదేశాల్లో ఉంటున్న ఆయన కుమార్తెల రక్షణ బాధ్యత కూడా అదే బృందం చూడాలి. అంటే పటిష్ట యంత్రాంగాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆ ఏర్పాటు చేసుకున్న అధికారులు ఆయన రక్షణని అంటే కనిపెట్టుకోనుండి నిశితంగా ఎటువంటి ప్రమాదం ముంచుకు రాకుండా కాపాడాల్సిన అధికారులు రాత్రిపూట పైగా ఆయన ప్రయాణిస్తున్న బస్సు పైన నిలబడి ఆయన ప్రచారం చేసుకుంటున్నారు కాబట్టి కరెంటు తీసివేసి ఇదొక ఆక్షేపణీయమైన చర్య. ఎందుకంటే టిఎన్ శేషన్ గారు ఎన్నికల సంస్కరణలు తీసుకొచ్చిన తర్వాత ఏ రాజకీయ నాయకుడైనా సరే, ఏ స్థాయిలో ఉన్న నాయకుడైనా సరే వారి వారి ఎన్నికల ప్రచార సందర్భంగా ప్రజలకు అసౌకర్యం కలిగించకుండా ప్రచారం చేసుకోవాలి. అంతేగాని ఆయన ఎన్నికల ప్రచారం కోసం అని చెప్పని ఆయన ఓపెన్ టాప్ బస్ పైన నిలబడి ప్రచారం చేసుకుంటున్నారు కాబట్టి అని చెప్పని ఆ ప్రాంతం మొత్తానికి కరెంటు కట్ చేయటం ఏంటి? అంటే ఈయన ఎన్నికల ప్రచారం కోసం ఆ ప్రాంత ప్రజలు ఆ పెనాల్టీ పే చేయాలా? ఎండాకాలం ఆయన అన్ని జిల్లాల పర్యటన సందర్భంగానూ డే టైం కరెంటు కట్ చేస్తున్నారు. మండు టెండలు, ఈ ఎండల టైంలో కరెంటు కట్ చేస్తే అక్కడ ఆ ఇళ్లల్లో ఉండి ఆ ఉక్కపోత అనుభవించే ప్రజలకు తెలుసు ఆ బాధ ఏంటనేది. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఒక రాజకీయ నాయకుడిగా ఆయన ఎన్నికల ప్రచారం రేపు రోజు నెగ్గితే ఆయన ముఖ్యమంత్రి హోదా దక్కుద్ది ఆయనకి, కానీ ప్రజలకేం దక్కుద్ది? ఆ ఇన్కన్వీనియన్స్ ప్రజలు ఎందుకు బేర్ చేయాలి?
ఖచ్చితంగా.
ఇది ఒక ఆక్షేపణీయమైన వ్యవహారం. సరే, అయినా సరే కరెంటు తీసి ఆయన ఓపెన్ టాప్ బస్ మీద ప్రయాణిస్తున్నారు. ఆయన కాపాడుకోవాల్సిన బాధ్యత ఆ రక్షణ బాధ్యతలు చూసే అధికారులది. వాళ్ళు చీకట్లో ఓపెన్ టాప్ బస్ మీద కరెంటు తీసేసి మీరు రాళ్ళు ఇసురుకోండి అని చెప్పని జనానికి ఆయన ఎక్స్పోజ్ చేశారా? అది వాళ్ళ ఫెయిల్యూర్ కదా. పైగా ఇటువంటి పరిస్థితుల్లో ప్రచారానికి వెళ్ళిన పక్షంలో ఇటువంటి సంఘటనలు జరగటానికి ఆస్కారం ఉంటుంది అని చెప్పని ప్రెడిక్ట్ చేయాల్సిన ఇంటెలిజెన్స్ విభాగం ఫెయిల్ అయినట్టే కదా. ఒక సంఘటన జరిగింది, దానికి బాధ్యులుగా ఆ కన్సర్న్ అధికారులు కదా మొట్టమొదటి శాక్ చేయాల్సింది. ఆ ఇంటెలిజెన్స్ చీఫ్ సీతారామాంజనేయులు గారు నైతిక బాధ్యత ఉంటే ఆయనే తప్పుకోవాలి, లేదు అని అంటే ప్రభుత్వం ఆయన తొలగించాలి, కాదు కూడదు అని అంటే ఎలక్షన్ కమిషను ఆయన మీద చర్యలు తీసుకోవాలి. ఆ దిశగా ఎక్కడన్నా కొద్దిపాటి చొరవైనా మనం చూసామా? తర్వాత విజయవాడ కమిషనర్ కాంతిరాణా టాటా ఆయన ఏం చేస్తున్నారు? విజయవాడ నగరంలో కదా ఈ సంఘటన జరిగింది. ఇవాళ బోండా ఉమ గారు చేయించారా ఇంకొకరు చేయించారా అని చెప్పని, అంటే వీళ్ళ వైఫల్యాల్ని తప్పుదోవ పట్టించడం కోసం, పక్కదోవ పట్టించడం కోసం ఇవాళ ఇష్యూని రాజకీయ ఎజెండాగా అధికార పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు మలిచారు కాబట్టి ఓకే మనకు ఒక దారి వీళ్ళే చూపించారు.
అంటే ఇప్పుడు తెలుస్తున్నటువంటి సమాచారం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి వడ్డెర బస్తీలో ఉన్నటువంటి జనాల్ని ఆడవాళ్ళు అయితే 200 రూపాయలు, మగవాళ్ళు అయితే 300 రూపాయలు ఇస్తామని చెప్పేసి ఆశ పెట్టి తీసుకెళ్లారని, ఆ డబ్బులు వస్తున్న సరికల్లా వాళ్ళు కూడా ఆశపడిపోయి జెండాలు పట్టుకుని వెళ్ళిపోయారని సంగతి చాలా క్లియర్గా తెలుస్తుంది. అంటే అక్కడ క్రౌడ్ని చూపించుకోవడం కోసం వాళ్లే ఏర్పాటు చేసి వాళ్లే జనాలను తెచ్చుకొని ఇప్పుడు మళ్ళీ వాళ్ళ మీద ఈ యొక్క ఎలిగేషన్స్ ఇరికించే ప్రయత్నం జరుగుతున్నట్టే కదా.
మాట్లాడదు, అది కూడా ప్రస్తావిస్తాను నేను. ఇక్కడ మొట్టమొదటగా అధికారులు వాళ్ళ వైఫల్యాన్ని అడ్మిట్ అవ్వాలి.
అడ్మిట్ అవ్వనప్పుడు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ముఖ్యమంత్రి రక్షణకి ఇబ్బందికరమైన పరిస్థితులు తలెత్తినాయి అని అంటే ఆ కన్సర్న్ అధికారులు రెస్పాన్సిబిలిటీ వాళ్ళకి ఫిక్స్ చేయాల్సిన బాధ్యత ఉన్నతాధికారుల మీద ఏంటంటే డీజీపీ మీద ఉంటుంది, చీఫ్ సెక్రటరీ మీద ఉంటుంది. వాళ్ళు విఫలం చెందారు. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న ఆయన చర్యలు తీసుకోలేదు. వీళ్ళు ఏం చేశారు, స్ట్రాటజికల్గా ఎన్నికలు ముంచుకొస్తున్నాయి కాబట్టి తమ ప్రభుత్వ వైఫల్యం, తమ అధికారుల వైఫల్యం అని చెప్పిన ప్రజల ముందు చర్చనీయాంశం కాకుండా ఉండటం కోసం పాపాల భైరవుడు చంద్రబాబు నాయుడు ఉన్నాడు, ఏసై నిందలు మోపై వాళ్ళే గడుక్కుంటారు. అంటే వాళ్ళ నాయన కాలం నుంచి ఈరోజు జగన్మోహన్ రెడ్డి దాకా, రేపు జగన్మోహన్ రెడ్డి గారి పిల్లలు కూడా ఇదే మొదలు పెడతారేమో. అంటే జరగని తప్పులు, చెయ్యని నేరాలు, చెయ్యని కుంభకోణాలు అన్నిటినీ చంద్రబాబు నాయుడు గారి మీదకి నెట్టేయచ్చు. ఆయన తప్పు చేశాడు, ఆయన హత్యలు చేయించాడు, ఆయన లంచం తిన్నాడు, ఆయన అవినీతి చేశాడు, ఆయన వాళ్ళ కులానికి మేలు చేసుకుంటున్నాడు, మోపై కడుక్కునే బాధ్యత ఆయనది. అదే ఒరవడి ఇప్పుడు కూడా కొనసాగిస్తా, ఇప్పుడు కూడా ఈ అంశాన్ని కూడా చంద్రబాబు నాయుడు చేయించాడు, లోకేష్ చేయించాడు, తెలుగుదేశం పార్టీ చేయించింది. ఇప్పుడు అక్కడ స్థానికంగా ఉన్న తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బోండా ఉమగారికి పులివే ప్రయత్నం చేస్తున్నట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ అంశాన్ని ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకెళ్ళింది, డీజీపీ దృష్టికి తీసుకెళ్ళింది. ఇవాళ డీజీపీ నైతికత అంటూ ఉంటే మొట్టమొదటగా వీళ్ళు ఎవరు ఒక క్షణం కూడా పదవిలో కొనసాగటానికి వీల్లేదు. ఇదే డీజీపీ హయాంలో రీసెంట్గా చిలకలూరిపేట దగ్గర బొప్పూడిలో జరిగిన సభ సందర్భంగా ప్రధానమంత్రి గారి భద్రతకి ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురైనాయి. ఆయన ప్రసంగిస్తున్న సందర్భంగా 4 సార్లు నేనున్నా అక్కడ సభలో, నా కళ్ళెదురుగా చూసా ఎంత ఉల్లంఘన జరిగినాయో, భద్రతాపరమైన ఉల్లంఘనలు. వీవీఐపీ గ్యాలరీలో ఒక అవాంఛనీయ సంఘటనకి ఆస్కారం కలిగే విధమైన పరిస్థితులు ఎదురైనాయి. అక్కడ కన్సర్న్ ఎస్పీని వీళ్ళందరినీ ఎన్నికల విధి నుంచి దూరం చేశారు. మరి డీజీపీ మానిటర్ చేయాల్సిన బాధ్యత అయింది కదా, మరి ఆయన ఎందుకని అట్లాగే కూర్చోబెట్టారు అదే సీట్లో? పైగా ఆయన ఇన్ఛార్జి డీజీపీ 2 సంవత్సరాల పైగా అదే పదవిలో కొనసాగుతున్నాడు. ఆయన కన్నా ముందు 10 మంది సీనియర్ అధికారులు ఉన్నారు. అంటే 10 మంది సీనియర్ అధికారులు కాదు అని చెప్పని ఈయన సమర్థుడని కదా ఈయన తీసుకొచ్చి ఆ సీట్లో కూర్చోబెట్టింది. ఏంటి ఈయన సమర్థత? ఆయన హయాంలో ఎన్నికలు ఇంకా చాలా దూరంగా ఉండగానే ప్రధానమంత్రి గారి సభలో ఎదురైన సంఘటనను చూసాం, ముఖ్యమంత్రి గారి భద్రతకు ఎదురైన సంఘటన చూస్తున్నాం. ఆయన డీజీపీగా కొనసాగుతుండగానే చంద్రబాబు నాయుడు గారిని ప్రధాన ప్రతిపక్ష నాయకుడిని ఆయన నియోజకవర్గంలో పర్యటించకుండా అడ్డుకున్న తీరులు చూసాం. ఆయన డీజీపీగా కొనసాగుతుండగానే అమరావతి రైతుల పాదయాత్ర హైకోర్టు అనుమతితో చేస్తుంటే పోలీస్ అధికారులు అమరావతి మహిళల గొంతు పుచ్చుకొని వాళ్ళ మీద భౌతిక దాడులు చేసిన తీరు చూసాం. ఆయన డీజీపీగా కొనసాగుతుండగానే నందిగామలో, ఎర్రగొండపాలెంలో అంగళ్ళ దగ్గర ప్రధాన ప్రతిపక్ష నాయకుడి మీద రాళ్ల దాడిని చూసాం. అసలు ఎందుకు ఒక క్షణం వలన పదవుల్లో ఉండేవాలి?
ఎలక్షన్ కమిషన్ అయినా సరే ఈ ప్రభుత్వ పోకడలు చూసి ప్రతి సందర్భంలో ప్రతిపక్ష పార్టీని బూచిగా చూపించి తమ వైఫల్యాన్ని కప్పిపెట్టుకునే ప్రయత్నం చేస్తున్న ఈ అధికార పార్టీని, ఈ ప్రభుత్వాన్ని ఒక్క క్షణం కూడా ఉపేక్షించడానికి వీల్లేదు. ఎందుకనంటే ఇక్కడ ఇదే ఒరవడి ప్రతి సందర్భంలో ఆ రోజు అచ్చెన్నాయుడు గారి దగ్గర నుంచి మొదలుపెట్టి అనంతపూర్ జిల్లాలో జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, అస్మిత్ రెడ్డి గారు దాకా ప్రతిపక్ష నాయకుల మీద కేసులు నమోదు చేయడం, జైలు పాలు చేయడం, అనవసరపు నిందలు మోపటం, ఆరోపణలు మోపటం, జరగని తప్పులు జరిగినట్టుగా చిత్రీకరించడం, రాజకీయంగా సానుభూతి రప్పించుకోవటం, ఇది ఒక ఎజెండాగా 2019లో వీళ్ళు సక్సెస్ అయ్యారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ విధానాన్ని అవలంబిస్తూ వచ్చారు. ఇవాళ పాలకుడైన నా పరిపాలనాపరమైన విజయాలు ఇవి, నేను రాష్ట్రానికి ఈ విధమైన మేలు చేశా, నా హయాంలో ఇన్ని లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చా, ఇన్ని లక్షల మందికి ఉపాధి కల్పించా, ఇంత సంపద సృష్టి చేశా, ఈ విధమైన సివిక్ కమ్యూనిటీస్ ప్రొవైడ్ చేశా, రాజధాని నిర్మాణం చేశా, పోలవరం నిర్మాణం చేశా, రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అద్భుతంగా అభివృద్ధి చేశా, కరెంటు సరసమైన ధరలకు ఇచ్చా, ఇవి చెప్పుకోవాలి ఆయన ఏమైనా సాధించుంటే. ఇవి చెప్పుకోవటానికి ఎక్కడా ఏ ఘనత లేదు. కాబట్టి ఇప్పటికీ కూడా ఇదే విధం. అంటే ఇప్పుడు బోండా ఉమ గారిని కేసు నమోదు చేసి ఎన్నికల ముందు అరెస్టు చేసి ఆ సీటు మీరు నెగ్గుతారా?
అదే కదా వ్యూహం, అదే కదా.
ప్రయత్నం చేసి చూడండి. ఖచ్చితంగా ఏదైనా కనీసం కొద్దిపాటి ఓట్లను వచ్చే అవకాశం ఉంటే ఇటువంటి చిల్లర మల్లర ప్రయత్నాల కారణంగా ఆ వచ్చే అవకాశాన్ని కూడా పోగొట్టుకోవటమే. డిపాజిట్లు కూడా దక్కని పరిస్థితి మీకు మీరు సృష్టించుకుంటారు. మీ నిస్సహాయత, మీ అసమర్థతను కప్పిపెట్టుకోవడానికి ప్రతిపక్షాలని బలిపశువులుగా చేసే ప్రయత్నం చేస్తున్నారనేది ప్రజలు ఆల్రెడీ రియలైజ్ అయ్యారు. మీ మీద ఈ సంఘటన జరిగితేనే కోడికత్తి 2-0 అని చెప్పని ప్రజలు అనుకుంటా ఉన్నారు. మీరే రియలైజ్ కావటంలా.